జై శ్రీకృష్ణ. ఆండాల్ తిరువడిగళే శరణం. 11వ పాశురంలోకి ప్రవేశించాం. 10 రోజుల వరకు శుద్ధివ్రతము, బుద్ధివ్రతము పూర్తయిపోయాయి. ఇప్పుడు 11వ పాశురంతో బుద్ధి కుదిరితే జ్ఞానం కుదురుతుంది, జ్ఞానం కలుగుతుంది. కాబట్టి జ్ఞానవ్రతం ప్రారంభమవుతుంది. మనం చెప్పుకున్నాం ఇంతకుముందు, ఐదు ఐదు పాశురములు ఒక్కొక్క కేటగిరీగా చెప్తే, మొదటి ఐదు పాశురాలు శుద్ధివ్రతము, తర్వాత ఐదు పాసురాలు బుద్ధివ్రతము, ఇది జ్ఞానవ్రతము. పాశురాన్ని సేవిద్దాం. கற்றுக் கரவை கணங்கள் பல கரந்து செத்தார் திரளழியச் சென்று செருச்செய்யும் குற்றமொன்றில்லாத கோவலர்தம் பொற்கொடியே புத்தரவல்குல் புனமயிலே போதராய் சுத்தத்துத் தோழிமார் எல்லாரும் வந்து நின் முத்தம் புகுந்து முகில் வண்ணன் பேர்பாட சித்தாதே பேசாதே செல்வப் பெண்டாட்டி నీ ఎత్తుక్కురంగుం పొరుళ్ ఏలోరెంబావాయ్. 6వ పాశురం నుండి 15వ పాశురం వరకు కూడా రోజుకొక్కొక్క గోపికను చొప్పున నిద్రలేపుతూ ఉన్నారు. అందులో భాగంగా ఈవేళ లేపబడేటటువంటి ఈ గోపిక చాలా అందగత్తంట. అలాంటి అందగత్తని కుట్రమొన్రిల్లాద కోవలర్దం పొర్కొడియే. అమ్మా, నీ యొక్క వంశము ఎంత గొప్ప వంశమంటే స్వామి కోసం మిగిలిన పనులన్నీ కూడా వదిలేసి వెళ్ళేటటువంటి గొప్ప వంశం. అలాంటి భక్తి స్నేహము కలిగిన వంశంలో పుట్టినటువంటి దానివి. ఎలాగా ఉందంట? కచ్చు కరవై కనంగల్ పలకరందు, చాలా ఆమె యొక్క వెనక చావిట్లో ఉండేటటువంటి ఆ పశువుల కోష్టం అంటాం కదా, అక్కడ ఉండేటటువంటి అవన్నీ కూడా అరుస్తూ ఉన్నాయంట. ఎందుకంటే అక్కడ దూడల్ని ఇప్పేటటువంటి వాళ్ళు లేరట. సో పాలు చేపుకొచ్చేసి అలాగా ఉన్నాయంట. ఏమైపోయారు అందరూ అంటే, ఎంత బలం కలిగినటువంటి గొప్ప అన్నయ్యలంట ఈవిడికి. వీళ్ళు ఎక్కడ కృష్ణుడికి ఏం కష్టం వస్తే వెళ్ళిపోయి యుద్ధం చేసి వస్తారట. అది కదండి ప్రేమ అంటే.
ప్రేమంటే అంటే అసలు ప్రేమంటే నిర్వచనం ఈ కాలంలో గిఫ్ట్లు ఇచ్చుకోవటం, వాట్సాప్ గ్రూపులలో ఒకళ్ళకొకళ్ళు పలకరించుకోవటం, మా ఫ్యామిలీ ఇంత బాగుందంటే మా ఫ్యామిలీ ఇంత బాగుంది అని ఊరికే పోస్టులు చేసుకోవటం, మన గొప్ప వరకే ఎదుటోళ్ళకి తెలియాలి కానీ ఎలా గొప్ప అవ్వాలో, ఎలా హ్యాపీగా ఉండాలో, ఎలాగా ఒక అవకాశాన్ని జీవితంలో అందిపుచ్చుకోవాలో ఎవరికీ తెలియకుండగా, మన వల్ల జీవితంలో ఎవడికీ ఏ ఉపయోగం కలగకుండగా, పై పైకి మాత్రం బెస్ట్ విషెస్ అని గులాబ్ పూలు ఇవ్వటం, బోకేలు ఇవ్వటం, ఆ గిఫ్ట్లు ఇవ్వటం, కార్డులు ఇవ్వటం, అది ఇవ్వటం, ఇది ఇవ్వటం, ఇవన్నీ పెట్టి ఎవ్వళ్ళకి కూడా నిజంగా ఒక్క చిన్న ఉపయోగం అనేది మన జీవితంలో ఉపయోగపడకుండా, అదే ప్రేమంటే? మాటికోసారి లవ్ you love you అని చెప్పుకుంటూ కదండి. అది కాదు. త్యాగం చెయ్యటం, అడ్జస్ట్ అవ్వటం, వాళ్ళకేది ఉపయోగమో ఏది అవసరమో నీ దగ్గర అది ఉంటే, నువ్వు ఇవ్వగలిగే స్థాయి, పంచగలిగే అవకాశం ఉంటే పంచు. అది ప్రేమ. ఇదేం ప్రేమ అండి కదా. ఈ కాలంలో ఏమిటో అవన్నీ చూస్తుంటే ఎందుకు అట్లాగా అనుకుంటున్నారు వీళ్ళు అని అనిపిస్తుంది అనమాట. ఎంతకాలం అండి, బాగా బతికితే 90, బాగా బతికితే 90 ఏళ్ళు. ఏంటో లోకం అర్థమయ్యేసరికి 30, 35 వెళ్ళిపోతాయి. ఇంకా అర్థమయ్యాక మనం ఇంకొకళ్ళకి పెట్టగలిగే స్థితి వచ్చిన తర్వాత ప్రతి విషయంలో కూడా మోసంతో, అబద్ధాలతోటి, దాపరికాలతోటి ఏమో. ఈ గోపిక యొక్క అన్నలు అసలు అలా కాదు. ప్రేమ ఎంత ఉందంటే కృష్ణుడి మీద, ఆయనకి ఏ కష్టం ఎవడు ఏ రూపంలో కలిగించినా చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయి యుద్ధం చేసేసి వాళ్ళని ఖతం చేసేసి వస్తారట. వాళ్ళని ఓడించేసి కృష్ణుడి పాదాల మీద పడేలాగా చేసి వస్తారట. అదండి కృష్ణుడు ఎదురుగా చేద్దాం అలాగ అనుకోవట్లే. కృష్ణుడు అసలు అవసరం లేదు, కృష్ణుడికి తెలియనే అక్కర్లేదనమాట. వెళ్ళిపోతారు, వస్తారు. కుట్రమున్రిల్లాద కోవలర్దం పొర్కొడియే. కుత్తం ఒండ్రిలాద, అసలు ఆ కులంలో దోషమే లేదంట, లోపమే లేదంట అండి. అసలు కొన్ని కొన్ని వంశములు, కొన్ని కొన్ని కుటుంబాలు ఎటువంటి దోషం లేకుండగా ఉన్నాయి అంటే కొద్దిగా ఈ కాలంలో వింటుంటే కూడా ఆశ్చర్యంగాను, అబ్బా అలా కూడా ఉంటే ఎంత బాగుంటుంది అని అనిపిస్తుంది కదా. నిజంగా అండి, ధర్మంతో సమర్థతతోటి జీవితాన్ని నడుపుతూ ఉంటే కుటుంబాన్ని, తప్పకుండా మనకు అలాంటి కుటుంబాన్ని భగవంతుడు ప్రసాదిస్తాడు. ఈ గోపిక యొక్క వంశము వంశమా గొప్ప వంశం, అన్నలా గొప్పవాళ్ళు, గొప్ప భక్తి కలిగిన వాళ్ళు. ఈ గోపిక చూస్తే మహా సౌందర్యవతి. కాబట్టి అలాగా ఈ గోపిక యొక్క సౌందర్యాన్ని కూడా వర్ణిస్తూ, ముగిల్ వణ్ణన్ పేర్పాడ, అమ్మా నువ్వు ఒక నెమలి వనమయూరం లాంటి దానివి, మేమేమో ఇదిగో ముగిల్ వణ్ణను మేఘవర్ణుణ్ణి మేము కీర్తిస్తున్నాము, నువ్వు ఆనందంగా పురివిప్పి నాట్యం చేస్తూ రా తల్లి, ఇక మారు పలకకుండా రా తల్లి, నీకోసం మేమంతా ఎదురు చూస్తున్నాం, నువ్వు లేకుండా మేమేం చేస్తాం చెప్పు అని అంటూ పలకరిస్తున్నారు, నిద్ర మేలుకొలుపుతున్నారు ఈ వేల్టి గోపికని. ఆండాల్ తిరువడిగళే శరణం.